जय राम, राम। भारत माता की भारत माता की जय श्री राम इंत मु अरविंद गाला बार अंटे मोदी सरकार और एक बार नुदुण। नुदुण। చాలా జోష్ మీద ఉన్నటువంటి మా బూత్ స్థాయి నుంచి పై వరకు వచ్చి ఇచ్చేసినటువంటి కార్యకర్తలు అక్క చెల్లెళ్ళకు అన్న తమ్ముళ్లకు మేరు వేదిక విన్నటువంటి పెద్దలకు అందరికీ కూడా మరికొద్దిసేపట్లో మనం ఇంతకుముందు చెప్పినట్టు అభినవ సర్దార్ పటేల్ అయినటువంటి రాజకీయ చాణ్యుకుడు అయినటువంటి మన అమిత్ షా గారు మరి కొద్దిసేపట్లో ఇక్కడ చేరుకోబోతున్నారు మనకు ఎన్నికలు వచ్చే నెల ఉండబోతున్నాయి ఈ ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రం నుంచి అత్యధికంగా పార్లమెంటు సీట్లను గెలిపించి ఇస్తామని ఈరోజు మనం ఇక్కడ వేదిక మీద నుంచి నరేంద్ర మోదీ గారికి ఇక్కడి నుంచి ఒక సందేశం మనం పంపాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నా తెలంగాణ రాష్ట్రంలో ఏ నియోజకవర్గానికి వెళ్ళినా ఏ ప్రాంతానికి వెళ్ళినా ఎవరిని అడిగినా పార్లమెంటులో వేసేది ఓటు నరేంద్ర మోదీ గారికి నరేంద్ర మోదీ గారు మళ్ళీ ప్రధానమంత్రి కావాలి మా ఓటు నరేంద్ర మోదీకి అని ఎక్కడ పోయినా ఏ గ్రామానికి వెళ్ళినా మారుమూల గ్రామాలకు వెళ్ళినా కూడా ప్రజల నోటి నుంచి వస్తున్నటువంటి మాట అదే ఒక అక్కని అడిగినా ఒక చెల్లెని అడిగినా ఒక తాతని అడిగినా ఒక అవ్వని అడిగినా ఎవరిని అడిగినా ఈసారి ఓటు మోదీకే అనేటువంటి మాట మనం వింటా ఉన్నాం మరి ఇప్పుడు మన బాధ్యత మన బాధ్యత ప్రతి ఒక్క అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున ప్రతి మండల కేంద్రం నుంచి మండలాల గ్రామాల వారీగా వచ్చినటువంటి బూత్ అధ్యక్షులు కానీ మండలం నుంచి వచ్చినటువంటి కార్యకర్తలు కానీ పూర్తిగా నియోజకవర్గ కార్యకర్తలు కానీ మరి రేపు రాబోయేటటువంటి ఎన్నికల్లో ప్రతి అసెంబ్లీ సీటును మెజారిటీ తీసుకొచ్చి పార్లమెంటు స్థానాలన్నింటినీ కూడా గెలిపించుకోవడమే లక్ష్యంగా మన ప్రతి కార్యకర్త కూడా కృషి చేసిన బాధ్యత మన అందరి మీద ఇక్కడ ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా గ్రామీణ స్థాయిలో క్షేత్ర స్థాయిలో మన పార్టీ ఇచ్చినటువంటి కార్యక్రమాలు అన్నింటినీ కూడా లాభార్థి సంపర్కి అభియానాన్ని మన ప్రతి ఒక్క లాభార్థిని కలిసిన కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం నేను అంటా ఉన్నా ప్రతి ఇల్లు కూడా ప్రతి ఇంట్లో లాభార్థి ఉన్నాడు నరేంద్ర మోదీ గారి యొక్క పథకాలని ప్రతి ఇంటికి కూడా అందిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా కోవిడ్ సందర్భంగా ఇచ్చినటువంటి ప్రతి వ్యాక్సినేషన్ కూడా ప్రతి ఒక్కరికి కూడా అందినటువంటి లక్ష్య అందినటువంటి శక్తిలో ప్రతి ఒక్క కార్యకర్త కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఈరోజు నరేంద్ర మోదీ గారి సహకారం పొందినటువంటి ఇల్లు లేదు కోవిడ్ సమయంలో మనం ఎదుర్కొన్నటువంటి విపత్కర పరిస్థితుల్లో మనకు అండగా ఉండి ధైర్యాన్ని ఇచ్చి హస్త స్మైర్యాన్ని ఇచ్చి ప్రతి ఒక్కరికి వ్యాక్సిన్ అందుబాటులోకి తీసుకొచ్చి ప్రతి ఒక్కరి కూడా వ్యాక్సినేషన్ ఇప్పించి ఈ యొక్క దేశ ప్రజల ప్రాణాలను కాపాడినటువంటి నరేంద్ర మోదీ గారికి తప్పకుండా మనం అందరం ఈ ఎన్నికల్లో ఓటు వేసి మళ్ళీ అటువంటి ఒక వుం. ప్రధానమంత్రి భారతదేశానికి అవసరము వారి నాయకత్వం ఈ భారతదేశానికి అవసరము ప్రపంచ దేశాలన్నీ నరేంద్ర మోదీ గారి వైపు చూస్తా ఉన్నాయి భారతదేశం వైపు చూస్తూ ఉన్నాయి ఒక బలమైన నాయకత్వాన్ని అందిస్తున్న నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతదేశం పదకొండవ స్థానం నుంచి రోజు ఐదవ స్థానానికి ఎగబాకింది ఈరోజు ప్రపంచంలో అనేక ధనిక దేశాలు సంక్షోభాన్ని ఎదుర్కొన్నాయి ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొన్నాయి కోవిడ్ తర్వాత మరి ఈరోజు మన దేశంలో ఆ సంక్షోభంలో భారతదేశాన్ని కూరుకుపోకుండా ఒక నిలకడగా నిలబెట్టినటువంటి నాయకుడు పదకొండవ స్థానం నుంచి ఐదవ స్థానం తీసుకొచ్చిన నాయకుడు నరేంద్ర మోదీ గారు అని చెప్పి ఈ నేను తెలియజేస్తా ఉన్నా పెద్ద ఎత్తున ప్రపంచ దేశాలన్నీ ఆశ్చర్యపోయే విధంగా స్ఫూర్తి తీసుకునే విధంగా మరి మన యొక్క రాజధాని ఢిల్లీలో జీ ట్వంటీ సమావేశాలను నిర్వహించి ప్రతి ఒక్క దేశానికి కూడా ఇటువంటి నాయకుడు ఉండాలనేటువంటి స్ఫూర్తినిచ్చినటువంటి నాయకుడు నరేంద్ర మోదీ గారు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి మూల ఈ దేశానికి మరోసారి ప్రధానమంత్రి ఎవరు అంటే నరేంద్ర మోదీ గారు అని చెప్పి ఈరోజు ప్రతి ఒక్కరి నోటా వస్తూ ఉంది ఈరోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటున్నారు పదిహేడు స్థానాలు ఇవ్వండి పదిహేడు స్థానాలు గెలిపిస్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడని రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడా పదిహేడు స్థానాలు తెలంగాణలో వస్తాయా పదిహేడు స్థానాలతో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడా అరే వాళ్ళ ఇండియాలో రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా నిర్ణయించలేదు ఒక్క తెలంగాణలో బొటాబొటీ స్థానాలతో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రజల్ని మోసం చేసి ఆరు గ్యారంటీలు పేరు మీద అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ మళ్ళా ప్రజల్ని మోసం చేయడానికి పదిహేడు స్థానాలు ఇవ్వండి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు ఆరు గ్యారంటీలు వస్తాయని చెప్తున్నారు అంటే ఎంత మోసం చేస్తా ఉన్నారో మనం ప్రతి ఒక్కరికి తెలపాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భం నేను తెలియజేస్తా ఉన్నా ఒక్క గ్యారంటీ కూడా ఇప్పటిదాకా అందేలే కేవలం నామమాత్రంగా ఇచ్చి అయిపోయింది మా గ్యారంటీ ఒకటి అంటున్నారు కాగితాల మీదనే ఉన్నాయి గ్యారెంటీలోని ఎక్కడ కూడా క్షేత్రస్థాయిలోకి ఏ ఒక్క గ్యారంటీ రెండు వేల ఐదు వందల గ్యారంటీ మహిళలకు వచ్చిందా రైతులకు రెండు లక్షల రుణమాఫీ అయ్యిందా పదహైదు వేల రైతు పన్ను అందిందా కౌలు రైతులకు పన్నెండు వేల రైతు బంధు అందిందా నిరుద్యోగులకు నాలుగు వేల రూపాయల నిరుద్యోగ అభివృద్ధి అందిందా ఈరోజు ప్రతి ఒక్కరిని మోసగించి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ పెండ్లైతే లక్ష రూపాయలు తులం బంగారం అన్నారు ఈరోజు ఎక్కడ కూడా వాటి యొక్క ప్రస్తావన దేయంగానే రాష్ట్రం అప్పుల్లో ఉందంటారు ఈ రాష్ట్రం అప్పుల్లో ఉన్న సంగతి ఎన్నికల ముందు తెలియదా ఎన్నికల ముందు ప్రతి ఒక్కరికి చెప్పింది ఇదే మాట కదా ఈ రాష్ట్రం కుప్పం అయిపోయింది అప్పుల ఉప్పు అయిపోయింది ఆరు లక్షల కోట్ల అయిపోయినాయి మరి ఈరోజు ఈరోజు రోజు అప్పుల గురించి ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి పెద్ద పెద్ద అక్షరాల్లో రాపించుకుంటారు పత్రికల్లో ప్రజలకు నిజంగా వారు ఇచ్చినటువంటి హామీలు అధికారంలోకి వచ్చిన వెంబడే అమలు చేస్తామని చెప్పి మాట ఇచ్చిర్రు మరి వంద రోజులు అన్నారు వంద రోజులలో మరి వంద రోజులు అయిపోయింది మరి వాళ్ళు ఎన్నికలు దగ్గరకు వస్తాయి వంద రోజులు కాగానే పార్లమెంట్ ఎన్నికలు వస్తాయి ఇటనే టైం పాస్ చేయొచ్చు అనేటువంటి విధంగా వంద రోజుల నినాదాన్ని తీసుకున్నారు ఈరోజు కాగితాల మీద పెద్ద పెద్ద అక్షరాలతోన ఆ పథకం అమలు ఈ పథకం అమలు దీనికి దీనికి ప్రారంభం దానికి ప్రారంభం అని పెద్ద సభలు పెట్టి ఆర్భాటాన్ని తప్పితే ఎవరికైనా ఎక్కడైనా ఈ పథకాల వల్ల లబ్ధి జరిగిందని చెప్పి అందరం ప్రశ్నిస్తా ఉన్నా రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ అన్నారు ఎవరికైనా ఇప్పటివరకు ఫ్రీ వచ్చిందా కరెంటు ఇంటికైనా ఐదు వందల సిలిండర్ ఫ్రీ అన్నారు ఐదు వందల ఐదు వందల రూపాయలకే సిలిండర్ అన్నారు ఎవరికైనా వచ్చిందా ఇంతవరకు ఐదు వందల రూపాయల సిలిండర్ చెప్పి అడుగుతా ఉన్నా ఈరోజు పెద్ద ఎత్తున ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలంగాణలో భారతీయ జనతా పార్టీని గెలిపించాలంటే ఆలోచనతోనే ఉన్నారు మూడు నెలలకే కాంగ్రెస్ పార్టీ అసంతృప్తిని ఎదుర్కొంటా ఉంది ప్రజల లోపల మన కార్యకర్తలు అందరూ కూడా ప్రతి ఇంటింటికి వెళ్ళి ఓటు అడిగి నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావాలి ఐదు వందల సంవత్సరాల నుంచి కానటువంటి అయోధ్య రామ మందిరంలో శ్రీరాముని యొక్క చేసినటువంటి యొక్క నాయకుడు మన నరేంద్ర మోదీ గారు ఇంటింటికి అక్షింతలు పంచి పంపించి ఆ శ్రీరాముని యొక్క ఆశీర్వాదం అందించినటువంటి వారు నరేంద్ర మోదీ గారికి ప్రతి ఒక్కరు కూడా రేపు రాబోయేటటువంటి ఎన్నికల్లో ఆశీర్వదించండి భారతీయ జనతా పార్టీని ఈ రాష్ట్రంలో పదిహేడు స్థానాలకు పదిహేడు స్థానాల్లో ఘన విజయాన్ని అందించండి అని చెప్పి వేదిక ద్వారా తెలంగాణ ప్రజల్ని కోరుకుంటూ కార్యకర్తలు కూడా ప్రతి ఒక్క స్థానంలో కూడా విజయమే లక్ష్యంగా ప్రతి భూ ప్రతి బూత్లో మెజారిటీ లక్ష్యంగా విజయమే లక్ష్యంగా ప్రతి కార్యకర్త కూడా కార్యకర్తలు నాయకులు అందరూ సమిష్టిగా కృషి చేసి మరి తెలంగాణ నుంచి అత్యధిక స్థానాలను విజయాన్ని అందించాలని నరేంద్ర మోదీ గారికి తెలంగాణ నుంచి పెద్ద ఎత్తున పార్లమెంటు సీట్లను బహుమతికి అందించాలని చెప్పి కోరుకుంటూ భారత్ మాతాకి భారత్ మాతాకి నరేంద్ర మోదీ గారి నాయకత్వం జై శ్రీరామ్ జై శ్రీరామ్ గేట్లలో ఉన్నటువంటి ఒక రిజిస్ట్రేషన్ ఏదైతే ఉందో దాన్ని ఆపేసేయండి ఎక్కడ కూడా స్వాగత విభాగంలో ఉన్నటువంటి యువ మోర్చా మహిళా మోర్చా నాయకులు ఎవరైతున్నారో కేవలం కండువా ఇచ్చి లోపలికి పంపించేసేయండి